హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోస్ పెట్టడానికి కానీ నేను ఈ వీడియో చేయడానికి కానీ ఒకే ఒక రీజన్. ప్రతి ఒక్కరు ఈశ్వర్ నువ్వు మర్చెంట్ నేవీ ఎలా ఉంటుంది, షిప్ ఎలా ఉంటుంది అవుట్ సైడ్, ప్రతి ఒక్కరూ మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్ ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను వీడియో తీసి పంపించలేను కదా. అయితే ఒకరు ఏమన్నారంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చెయ్యు, క్రియేట్ చేస్తే నువ్వు అందరికి పంపించే అవసరం లేదు. ఎందుకంటే ఒక వీడియో పెట్టావనుకో యూట్యూబ్ ఛానల్ నువ్వు వాళ్ళకి నీ ఛానల్ నేమ్ చెప్పావనుకో ఆటోమేటిక్గా అందరూ చూస్తారు. కాబట్టి ఈరోజు ఒకరు నాకు షిప్ ఇంజన్ చూపించమన్నారు. వాళ్ళ కోసం ఫస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా. షిప్ ఇంజన్ ఎట్లా ఉంటుందో మీకు ఇప్పుడు చూపించబోతున్నా, చూడండి. ఓకే, ఎందుకు ఇది పెట్టాను అనుకుంటున్నారా? అవుట్ సైడ్ చాలా ఎక్కువ సౌండ్ ఉంటుంది, మీరు ఇప్పుడు చూడండి. ఓకే, షిప్ యొక్క ఇంజన్. షిప్ యొక్క ఇంజన్ ఎన్ని ఫ్లోర్సో తెలుసా? First floor, second floor engine, ship engine మొత్తం చాలా పెద్దదండి. షిప్ ఇంజన్ మొత్తం 3 ఫ్లోర్లు ఉంటుంది షిప్ ఇంజన్. చూసారా ఎంత పెద్దది? ఇది మొత్తం షిప్ ఇంజనే చూడండి. ఇది మొత్తం షిప్ రన్ అయ్యేటప్పుడు చూసారా? ఇది తిరుగుతుంది.